హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
ట్యాక్స్ కట్టకపోతే కాలర్ పట్టుకోవాలని చెప్తున్నారు. మరి తప్పు జరిగిన వాళ్ళందరూ కాలర్ పట్టుకోండి, అప్పుడు తప్పులే జరుగు కదా ఆదోనిలో. దేని గురించి వచ్చింది మా ఆయనకి మీకు? పార్టీ తరఫున మాట్లాడమన్నాడు, మాట్లాడినాడు, అంతే కదా, తప్పేముంది దాంట్లో? వాళ్ళకి శిక్ష పడిందే, మీ పార్టీలో ఉన్నారు ఇంకా అలాంటి అవన్నీ వదిలేసి మా ఆయన గురించి ఎందుకు మాట్లాడతారు మీరు? ట్యాక్స్ కట్టకపోతే ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి ఏమైనా కడతారా? మేమే కదా కట్టాల్సింది. మీకేమైనా కక్షలు ఉంటే డైరెక్ట్ గా పార్టీ తరఫున మాట్లాడండి. కౌన్సిల్లో అదే పర్సనల్ గా అవన్నీ మాట్లాడకూడదు కదా. మీకు తెలిసినంత రాజకీయం నాకు తెలీదు, నేను కొత్తగానే కౌన్సిలర్ని. ఎవరిని జగన్మోహన్ రెడ్డినైనా ఇది జరగచ్చు ఇది జరగకూడదని నాకు తెలిసింది చెప్పే రకం నేను. సాయి ప్రసాద్ రెడ్డిని కూడా ఇట్లానే అడిగిన, అన్నా ఇది కరెక్ట్ కాదు అని. మేము ఎందుకు బయటకు వచ్చినాం అనేది మేము చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మా ఆయన ఒక బేసిక్ కావాలని తన దారిలో తను వెళ్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది జరిగింది అని మిమ్మల్ని అడిగినాడు, దాంట్లో తప్పేముంది? ఊరికే అనవసరంగా హాస్పిటల్కి వచ్చి రచ్చ చేసి ఇదంతా జరగడం తప్పు అని అనిపించడం లేదా మీకు? తప్పని మీ పార్టీలో చేయొచ్చా? పర్సనల్గా వచ్చి మమ్మల్ని మా అది మా హాస్పిటల్ సొంతం అది మాకి, బ్రతికే దాని మీద వచ్చి ముగ్గురు పార్టీలు కలిసి మందితో వచ్చి ఏం జరిగిందని వాళ్ళు తప్పులు చేయలేదా? వాళ్ళు నిలదీయండి. అవన్నీ ప్రతిసారి తల ఎత్తుకొని ఎట్లా తిరుగుతారంటే దాంట్లో తప్పే ఉంది. ట్యాక్స్ కట్టకపోతే తప్ప ఎవరు ఎంతమంది కట్టలేరు? మేమేమైనా నిలబడితే దానికి ఎవరైనా వచ్చి కడతారా చెప్పండి? మళ్ళా అనవసరంగా కావాలని అనడం తప్పు చూడు సార్ ఇంతమందిలో.
మా ఇప్పుడు ట్యాక్స్ వాళ్ళే కదా.